బాబీ దగ్గర నుండి కైలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కైలా తన బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అది చూసి బాబీ ఏడ్చుకుంటూ ఇలా అంటూ ఉంటాడు. కైలా, అమ్మాయి మేడమే మా అమ్మ అని నిజం తెలుసుకున్నాను కైలా అంటూ ఏడుస్తూ బాధపడుతూ కైలాతో తన బాధను చెప్పుకుంటూ ఉంటాడు. ఇక అది వినగానే కైలా అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాబీ అయితే ఏంటి మా అమ్మాయి మేడమే మా అమ్మ అని ఎన్నాళ్ళు నేను తెలుసుకోలేకపోయాను. అమ్మాయి మేడం నా మీద ఎంత ప్రేమ చూపించినా సరే నేను దాన్ని పక్కకు నెట్టేశాను. అమ్మాయి మేడమే మా అమ్మ అని నేను ఇప్పటికైనా తెలుసుకున్నాను. అమ్మాయి మేడంని నేను ఇంకెప్పుడు వదులుకోను కైలా అంటూ ఏడుస్తూ కైలాతో చెప్తాడు. అది విని కైలా అయితే చాలా సంతోషిస్తుంది. ఒరే డాషు, నేను నీకు ఎప్పుడో చెప్పానురా, ఆ అమ్మాయి మేడం చాలా మంచిదని నాకు అనిపించిందని నీకు ఎప్పుడో చెప్పాను. నువ్వే ఎవరి మాట వినకున్నా ఇప్పుడు వరకు ఇంతవరకు తీసుకువచ్చావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే బాబీ అయితే వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ తనే అక్కడ అలా మోకాలు వేసి కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇక మీద నేను మా అమ్మని వదిలిపెట్టి ఉండను, ఎప్పుడు కూడా మా అమ్మతోనే కలిసి ఉంటాను కైలా. మా అమ్మని నేను ఇంకెప్పుడు వదిలిపెట్టను. మా అబ్బాయి నన్ను ఇంత మోసం చేశాడు, అమ్మాయి మేడమే మా అమ్మని తెలిసినా కూడా నాకు చెప్పలేదు అని చెప్పి బాబీ ఏడుస్తూ ఉంటాడు. ఇక అది చూసి కైలా కూడా చాలా బాధపడుతుంది. ఏడవద్దురా డాషు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోదువు లేరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బాబీ మాత్రం ఇంకెప్పుడు నేను మా అమ్మని వదిలిపెట్టను, మా అమ్మతో పాటే కలిసి ఉంటానని చెప్పి కైలాతో అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.